Andhra Pradesh రాజకీయం ఎప్పుడు కూడా ఆసక్తికరంగా, ఆహ్లాదకరంగానే ఉంటుంది. మొదటి నుంచి కూడా ఒక వ్యూహం, ఒక ప్రణాళికతోనే రాష్ట్ర రాజకీయాలు పోతుంటాయంటే నిజంగా అవును అనే సమాధానం చెప్పొచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో అనూహ్యంగా కూటమి అధికారంలోకి రాగలిగింది. సర్వే రిపోర్ట్లన్నీ ఒకవైపు నిలబడినా ysrcpparty అధికారంలోకి వస్తుందని బల్లగుద్ది చెప్పిన సంస్థలకే షాక్ ఇస్తూ తాజాగా పరిణామాలు మారిపోయి ఏకంగా కూటమి అధికారంలోకి వచ్చిన సంగతి మనకు తెలిసిందే. అధికారంలోకి వచ్చిన కూటమి ఏడాది పరిపాలన చూశాక మొత్తం కూడా చీకొట్టే పరిస్థితి ప్రజల నుంచి వస్తున్న భావన. చెప్పింది చేయలేకపోవడం, హామీల వర్షమేమో ఆకాశమంతా చెప్పడం, చివరకు నేల మీద కూడా నిలబడే పరిస్థితి లేకపోవడం, వెరసి chandrababu అంటేనే ఇంతేనా అనేటట్టుగా ప్రజలు ఆలోచిస్తున్న వైన్యానికి కారణమవుతుంది. ఇక నూట యాభై ఒక్క సీట్లతో ఘన విజయం సాధించిన ysrcpparty అధికారంలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిది కాలంలో. మరి నూట యాభై ఒక్క సీట్లతో ఘన విజయం సాధించి ఆ స్థాయిలో ఉన్న jagan పదకొండు సీట్లకు పరిమితం అవ్వడం, రెండు వేల ఇరవై నాలుగులో కేవలం తన పదకొండు మంది ఎమ్మెల్యేలే తన వైపు గెలవడం నిజంగా ఇంత దారుణమా అనిపించే పరిస్థితి కనిపిస్తున్నప్పటికీ ఆయన అడుగు బయట పెడితే మాత్రం ఇదిగో ఈ కూటమి నేతల్లో ఎవరికీ లేనంత గొప్ప ఫాలోయింగ్ ప్రజల నుంచి ఉండడం, ప్రజల నుంచి అభిమానించడం, ప్రజల నుంచి ఆ ప్రేమ ఆప్యాయత కనపడుతుండడం ఇప్పుడు ఢిల్లీలోని హైకమాండ్కు నిజంగా అర్థం కాని ఒక పెద్ద సమస్యగా మారిపోయిందట. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తున్నారు సరే, సమస్యను గుర్తిస్తున్నారు సరే, కానీ ఈ ప్రజలు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఈ తరహా ప్రజలు పదకొండు సీట్లకు పరిమితమైన ఒక వ్యక్తికి రావడం వెనక ఉద్దేశం ఏమిటి? అధికారంలో ఉన్నది మనమా, అధికారంలోకి రాబోతున్నది అతనా? ఇక్కడ ఇదే ప్రశ్న ఇప్పుడు కూటమి హైకమాండ్లో పెద్ద ప్రశ్నగా మారింది. chandrababu, తెలుగుదేశం పార్టీ, జనసేన రిపోర్ట్ల ప్రకారం హైకమాండ్కు వీళ్ళు కొన్ని రిపోర్ట్లు ఇచ్చారట. కూటమి పార్టీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పనులకు కంప్లైంట్లు పెడుతున్నారట. ఢిల్లీలో ఉన్న ఈ బీజేపీ రాష్ట్ర బీజేపీకి కాదు, ఢిల్లీలో ఉన్న బీజేపీ హైకమాండ్కు వీళ్ళు నోటీసులు పంపుతున్నారు. jagan వెళ్ళిన ప్రతి చోట గొడవ అవుతుందని, గందరగోళం సృష్టిస్తున్నారని, వాళ్ళు వస్తే ప్రజలను కంట్రోల్ చేసే పరిస్థితి పోలీసులకు కూడా ఉండడం లేదని, వెహికల్స్ కింద పడి జనాలు చనిపోతున్నారంటూ కేంద్రంకు కూటమి నేతలు లేఖల రూపంలో ప్రశ్నిస్తున్నారట. ఇదేంది అసలు ఇంత దారుణంగా ఉంటుంది? ysrcpparty అధినేత ప్రజల పక్షాన పోరాటం చేస్తుంటే మద్దతుగా లక్షలాది మంది జనాలు సొంతంగా రోడ్లపైకి వస్తుండడాన్ని ఇప్పుడు బీజేపీ చాలా సీరియస్ ఫ్యాక్టర్గా నోట్ చేసుకుంటుందంట. చినికి చినికి వానే పెనుముప్పులా తయారవుతుంది. కాబట్టే పక్కా ప్రణాళికలు ముందు ముందు లేకపోతే మాత్రం మొదటికే మోసం వస్తుంది.
ఇక బీజేపీ ఎప్పటికప్పుడు ఒక రాష్ట్ర రాజకీయాలను, దేశ రాజకీయాలను క్రమశిక్షణగా ముందు ఫాలోఅప్ చేస్తుంటారు. రాష్ట్రాల్లో బీజేపీ అధ్యక్షులు నియమించిన తర్వాత దేశ జాతీయ బీజేపీ అధ్యక్ష స్థానంలో ఒక మహిళను కూర్చోబెట్టాలని అనుకుంటున్నారట కేంద్రంలో పెద్దలు. అది కూడా ఒక సౌత్ నుంచి కూర్చోబెట్టేలా వాళ్ళు ప్లాన్లు రచిస్తున్నారట. వాళ్ళ ఈక్వేషన్స్ చాలా పటిష్టంగా ఉంటాయి. అందరూ ఏంటంటే ఎన్నికలు అవగానే కొద్దిగా రిలాక్స్ అవుతుంటారు. కానీ బీజేపీ వాళ్ళు అసలు ఎన్నికలు అవగానే మరుసటి రోజే సభ్యత సభ్యత నమోదు కార్యక్రమం మొదలెట్టారు. ఇది బీజేపీ స్ట్రాటజీ. వన్ డే కూడా వాళ్ళు రిలాక్స్ అవ్వరు. రాష్ట్రంలో గెలుపోటములు కాదు, ప్రతినిత్యం గెలవాలి, అధికారంలో దేశంలో మనమే ఉండాలి అన్న తపన తాపత్రయంతో మోదీ సర్కార్ మొదటి నుంచి కూడా అడుగులు వేస్తున్నారు. ఆ అడుగుల్లో భాగంగానే తాను ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాదు, chandrababu గారు, రాష్ట్రంలో అధికారంలో బీజేపీ ఉండాల్సిందే. అది జతగట్టి కూటమిగానైనా ఒంటరిగానైనా వాళ్ళ ప్రమేయం ఉండాలి అన్నది వాళ్ళ ఆలోచన. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చూ చుట్టూ వస్తున్న ఈ లక్షలాది మందిని చూస్తున్న వీళ్లకు ఒక విషయం అర్థం కావడం లేదు. ఆ విషయం ఏంటంటే అసలు జనాలకు డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నారా? అసాంఘిక కార్యక్రమాల, అసాంఘిక శక్తులను ఎందుకు తీసుకొస్తున్నారు? ఒక్కొక్క ర్యాలీకి ఒకటి ఒక jagan పర్యటనలో పదిహేను ఇరవై వేల మంది ప్రైవేట్ ఆర్మీని పెట్టుకొని తిరగడానికి ఆయన ఏమైనా పెద్ద అదా? jagan కి ఇంత ఖర్చు అవుతుంది కదా, ఆ ఖర్చు నెల నెలకి ఎంత అవుతుంది, సంవత్సరానికి ఎంత అవుతుంది, అసలు ఎలా మేనేజ్ చేస్తున్నారు? ఇదంతా కూడా కేంద్రంలో ఉన్న పెద్దలకు ఇక్కడ ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ చెప్తుందట. ఆర్ఎస్ఎస్ ఎప్పటికప్పుడు ఒక రాష్ట్రంలో ఉన్న జరుగుతున్న పరిణామాలపై కూడా తెర వెనుక బీజేపీకి రిపోర్ట్లు ఇస్తుందట. ఇక ఆర్ఎస్ఎస్ను నమ్ముకున్న కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ బీజేపీ ఒక కీలక సర్వేను కూడా చేపించినట్టు తెలుస్తుంది. అయితే ఈ సర్వేలో సంచలన విషయాలు తెలుసు. కూటమి నేతల్లో అసాంఘిక కార్యక్రమాలు చేస్తుండడం వల్ల గ్రాఫ్ తగ్గుతుందని, ప్రభుత్వానికి గ్రాఫ్ తగ్గడం, ysrcpparty గ్రాఫ్ అమాంతం పెరగడం కూడా ఇక్కడ షాకింగ్ పరిణామం అట. అందుకే దీనిలో భాగంగానే ఇదంతా చూసుకున్న కేంద్రం ఇక పవన్ను రంగంలోకి దింపింది. పవన్ గారు ఇటీవల మాట్లాడేటప్పుడు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, ఖచ్చితంగా అధికారంలోకి మళ్ళీ మేమే రాబోతున్నాం, ఎవడు అడ్డం వస్తాడో చూస్తానంటూ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. పవన్ను పావుగా వాడుకుంటూ అడుగులు ముందుకేస్తున్నారు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఎన్ని చేసినా ఏమి చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ తన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రారంభించేశారు. ఎస్, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు లోపు తాను మళ్ళీ మొట్టమొదటి స్థాయిలో నిలబడేందుకు జగన్మోహన్ రెడ్డి గారు తన వేగాన్ని పెంచేశారు. andhra pradesh కి ఒక నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ఇక రాబోయే కాలంలో బహుశా రెండు వందలు ఆ పైచిలకు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దాంట్లో భాగంగా భాగంగా ముందే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ స్కెచ్ చేసుకొని తిరుగుతున్నాడు. ఆయన మొత్తం ఏంటంటే ఆల్రెడీ ఇప్పటిదాకా ఆయన పాయింట్అవుట్ చేసి ఐడెంటిఫై చేసింది కేవలం నూట నలభై మూడు సెగ్మెంట్లు. ఆ నూట నలభై మూడు సెగ్మెంట్స్లో ఆయన ఐదు వేల నుంచి పదిహేను వేల దాకా మెజార్టీ సాధించడానికి కావాల్సిన ఏర్పాట్లను సిద్ధం చేసుకుంటున్నారు. నా ఎస్సీ, నా ఏబీసీ, నా మైనార్టీ అనే స్లోగన్ను కాసేపు ఆయన జాగ్రత్తగా దాచేసి బీరువాలు దాచేశారు. అంటే అది బయటకు తేవడం లేదు. నా వల్ల అనే స్లోగన్ నా వాళ్ళే అనే స్లోగన్ తోటి ఆయన రాబోతున్నాడు. ఈ అందరూ నా వాళ్ళే అనేది డీలిమిటేషన్ కూడా పూర్తయిన తర్వాత అది ఎక్కడి దాకా వెళ్తుంది అనేది కూడా ఇప్పుడు క్లియర్గా తెలుస్తుంది. బీజేపీ ఫోర్స్ చేస్తుంది, ఎందుకంటే ఇతన్ని తక్కువ అంచనా చేయకూడదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ అంచనా చేసిన వాళ్ళ పని ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో మనం చూస్తున్నాం. చాలా తక్కువ తక్కువ అంచనా వేసిన chandrababu నాయుడు కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోనియా గాంధీ లాంటి వ్యక్తుల పరిస్థితి చిత్తు చిత్తు అయిపోయింది. ఒక రాజకీయ వ్యక్తి ఒక రాజకీయంగా అడుగులు వేస్తున్నప్పుడు అందులో ముఖ్యమంత్రి కుమారుడుగా, ఒక రాజకీయ ముఖ్యమంత్రి కుమారుడుగా ఉన్న వ్యక్తిని చాలా తక్కువ అంచనా వేసిన కారణం పెద్ద దేశవ్యాప్తంగా పార్టీ కొట్టుకుపోయే పరిస్థితికి వచ్చింది. చాలా శక్తివంతమైన వ్యక్తి jagan. ఇంతటి వ్యక్తి కాబట్టి అంతటి ప్రజానికం వస్తున్నారు అని, ఆ జనంలోకి వెళ్తే ఆయనకుండే పాపులారిటీ వేరే లెవెల్ ఉందని, లార్జెస్ట్ సెలబ్రిటీ స్టేటస్ ఎంజాయ్ చేస్తున్న pawankalyanతో పాటుగా ఈయనకు కూడా అదే స్టేటస్ని ఎంజాయ్ చేస్తున్నాడు. అది కూడా పవన్ కళ్యాణ్కి సినిమాల ద్వారా ఆ స్టేటస్ తెచ్చుకుంటే సెలబ్రిటీ స్టేటస్, ఈ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పొలిటికల్గా తను తెచ్చుకున్నాడు. రాష్ట్రంలో ఇంతకుముందు ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళ కుమారులు కానీ కుమార్తెలు కానీ ఎవరికి దక్కని ఒక గొప్ప చామ్ ఇతనికి ఉంది. అందుకే ఆ రకంగా ప్రజలు అట్రాక్ట్ అవుతున్నారు, ఆ రకంగా ప్రజలు తన వైపు తిరుగుతున్నారు అనేది క్లియర్ కట్గా కేంద్రం ఇటీవల కాలంలో మరోసారి బల్లగుద్దుకుంది. కాబట్టి jagan చాలా తక్కువ అంచనా వేసే పరిస్థితి లేదు. రెండు వేల ఇరవై తొమ్మిదికి అనేటప్పుడు పవన్ కళ్యాణ్ని తమతో పాటు అట్టే పెట్టుకొని తెలుగుదేశం పార్టీతో మరి ఇదే వైఖరి తెలుగుదేశం పార్టీ కొనసాగిస్తే, కక్ష సాధింపు వైఖరి వాళ్ళు తగ్గించి ముందుకెళ్తే కనుక ముందుకు ఖచ్చితంగా బీజేపీతో జతగట్టి అడుగులు వేసే దానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే కేంద్రానికి కంప్లైంట్స్ ఇస్తున్నారు ఇప్పటికే ఐఏఎస్ ఐపీఎస్లు అందరూ కూడా. chandrababu నాయుడు గారు టీడీపీ చేస్తున్న అరాచకాలు ఎప్పటికప్పుడు కేంద్రం రిపోర్ట్ తెచ్చుకుంటుంది. ఇలాగే కంటిన్యూ అయితే కేంద్రం హెచ్చరిస్తుంది, ఖచ్చితంగా chandrababuను పక్కన పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ హైకమాండ్ చేత కూడా సలాం కొట్టించుకునేటట్టు తన ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ, తను ఓడిపోయినప్పటికీ తన అంచనాలు మాత్రం ఎక్కడ తప్పకుండా తను అడుగులు వేస్తున్నారు. అంటే గెలిచామా ఓడామా అన్నది కాదు, అంచనా తప్పకూడదు అన్నదే పాయింట్. మనం ఏదైతే గురి పెట్టుకుంటున్నామో ఆ గురి వైపు మనం బలంగా వెళ్ళినప్పుడు చుట్టూ ఉన్న దారులు మన వైపు చూస్తాయి. అదే మన విజయం, అదే మన తొలి విజయం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా andhra pradesh లో ఓటమి చెందారు. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండుకు పడిపోయినప్పటికీ గ్రాఫ్ ఎక్కడ పడిపోయింది అనేటట్టుగా ప్రజలు భా భావించటం లేదు. ఎందుకు భావించటం లేదు అంటే ప్రజలు తన వైపు ఉన్నారు. ఏం జరిగిందో తెలియదు కానీ ఓటమి చెందారు. ఆ ఓటమికి గల కారణమైతే jagan చేసిన పని వల్ల కాదు అనేది ప్రజలు నమ్ముతున్నారు. తద్వారా jaganకు ఆ మైలేజ్ వస్తుంది, ప్రజల నుంచి విశేష ఆదరణ వస్తుంది. ఢిల్లీ హైకమాండ్ సైతం ప్రజలు jagan వైపు నిలబడుతున్న ప్రజలను చూసి నిజంగా సల్యూట్ కొట్టే పరిస్థితి వస్తుంది. ఇక్కడ కేంద్రం సైతం తమ అంచనాను తిప్పుకుంటుంది, jaganను ఇలా ఢీకొట్టొద్దు, అలా ఢీకొద్దు అని. jagan అరెస్ట్ చేద్దామని కూటమి ఆరాట పడినప్పటికీ కేంద్రం మొట్టికాయలేసి ఆపింది. అరెస్టు చేస్తాము, ఇబ్బంది పెడతామంటే ఆ పూర్తి మైలేజ్ మనకు పోయే ప పరిస్థితి వస్తుంది. చివరకు ఎవరు వద్దన్నా కాదన్నా జగనే గెలిచే పరిస్థితి వస్తుంది అరెస్టులు లాంటి పరిణామాల జోలికి పోతే అని. ఏదేమైనప్పటికీ కూడా మనిషికి కావాల్సింది ఒక విజయం కాదు, రెస్పెక్ట్. ఆ రెస్పెక్ట్ బలంగా వచ్చినప్పుడు దానికన్నా ఆనందం మరొకటి ఉండదు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు కొత్త వ్యూహంతో అడుగులు వేస్తూ కేంద్రం సైతం వణికే పరిస్థితి తెస్తుండడం నిజంగా గమనార్హం.